ఇక నుండి మన ఆంధ్రప్రదేశ్లో వారసత్వ భూమి రిజిస్ట్రేషన్ కేవలం వంద రూపాయలకే చేయబోతున్నారు.
అవునా, నిజమా?
సబ్ రిజిస్టర్ కార్యాలయం నిర్ధారించిన మార్కెట్ విలువ ప్రకారం సదరు ఆస్తి విలువ పది లక్షల లోపు ఉంటే వంద రూపాయలుగా, పది లక్షల పైన ఉంటే వెయ్యి రూపాయలుగా ఫీజుని స్టాంప్ డ్యూటీ కింద తీసుకుంటారు.
సూపర్, ఎక్స్ట్రాడినరీ, అదిరిపోయిందిగా.
ఆస్తికి సంబంధించి యజమానులు మరణించిన తరువాతే వారి వారసులకు సంక్రమించే ఆస్తులలో మాత్రమే ఈ ఫీజుని తీసుకుంటారు. ఈ వారసత్వ భూమి రిజిస్ట్రేషన్ గ్రామ వార్డు సచివాలయాల్లోనే చేస్తారు. మిగిలిన వాటిని యథావిధిగా సబ్ రిజిస్టర్ కార్యాలయంలోనే రిజిస్టర్ చేస్తారు. గ్రామ వార్డు సచివాలయాల్లో కుటుంబానికి సంబంధించిన సర్టిఫికెట్లు జారీ అవుతున్నాయి. సచివాలయంలోనే రిజిస్టర్ చేయడం వల్ల భూముల రికార్డుల్లో వివరాలు నమోదు ఆటోమేటిక్గా జరిగి ఈ పాస్బుక్ జనరేట్ అవుతుంది. వారసులుగా ఉన్న వారి దగ్గర ఈ కేవైసీ తీసుకుంటారు. రెవెన్యూ శాఖతో జరిగిన సమీక్షా సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు దీనికి సంబంధించిన ఆదేశాలు జారీ చేశారు.
Super super super.
Section certificate అనేది వారసత్వంగా వచ్చినటువంటి భూముల్ని చాలా మంది కూడా వన్ పర్సెంట్ ఉండి కట్టలేకనో కడుగోలేకనో ఆ సెక్షన్ తెచ్చుకోరు. గ్రామాల్లో వివాదాలకి అది దారితీస్తా ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు పది లక్షల రూపాయల దాకా ఉంటే ఆ భూమి విలువ కేవలం వంద రూపాయలకి, అది కూడా గ్రామ సచివాలయంలోనే చేసుకునే విధంగా పది లక్షల రూపాయలు దాటితే వెయ్యి రూపాయలు పెట్టి చాలా తక్కువ. అంటే ఇలాంటి వివాదాలు రాబోయే జనరేషన్స్, సెకండ్ థర్డ్ జనరేషన్స్ లో ఇలాంటివన్నీ కంటిన్యూ అయ్యి ఇబ్బందులు పడతా ఉన్నారు కాబట్టి అలాంటి ఇబ్బందులు పడకూడదనే లక్ష్యంతో ఈ యొక్క మంచి కార్యక్రమం చేశారు.
ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ మరియు ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన Vin Talks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.